సహోదరి సహోదరులు, దయచేసి గమనించండి. దేవుని దగ్గర నుంచి నువ్వు దీవెనలు తీసుకొని దాచుకోకుండా పంచిపెట్టినప్పుడే నువ్వు జీవిస్తూ ఉంటావు, అనేక మందికి జీవనాధారంగా మారుతావు. ఏ వ్యక్తి అయితే దేవుని దగ్గర నుంచి దీవెనలు పొందుకొని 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 తానే అనుభవిస్తూ దానే దాచేసుకుంటాడో అతడు ఆత్మీయంగా మృతుడైపోతాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. పంచిపెట్టే తత్వము యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వము. ఆయనకు 5 రొట్లు 2 చేపలు ఇస్తే, మధ్యాహ్నం నేను భోంచేయలేదు కాబట్టి చక్కగా ఒక పిల్లోడు తీసుకొచ్చి నా చేతిలో 5 రొట్లు 2 చేపలు పెట్టాడు, నేను వెళ్ళి తింటానని చెప్పి తిన్నాడు ఆయన. లేదండి, ఏం చేశాడు? ఆ 5 రొట్లు 2 చేపల్ని ఆశీర్వదించి అందరికీ పంచేశాడు. ఎందుకని? ఆయన జీవము కలిగిన దేవుడు కాబట్టే పంచిపెట్టేశాడు. సహోదరి సహోదరుడా, దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నువ్వు ఇచ్చేవాడిగా ఉంటావే కానీ పుచ్చుకునేవాడిగా ఉండవు. నీ